పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్కారం. మనం ప్రముఖ మానసిక వైద్యులు డాక్టర్ కంభంపాటి నారాయణరావు గారితో ఉన్నాం. అంశం అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం నివారణ దినోత్సవం సందర్భంగా సార్ని దానికి సంబంధించిన అంశాలు వివరించమని రిక్వెస్ట్ చేస్తున్నాం.
నమస్తే అండి. ఇవాళ జూన్ 26వ తారీఖున మనం ప్రపంచ మాదక ద్రవ్యాల వినియోగం మరియు రవాణా నివారణ దినోత్సవం జరుపుకుంటూ ఉంటాము. ఇది ప్రతి ఇయర్ ప్రపంచవ్యాప్తంగా జరుపుతారు. అదే ఈ ఇయర్ థీమ్ ఏంటంటే "The evidence is clear, invest in prevention." అంటే మనకి ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఒకప్పుడు మాదక ద్రవ్యాలు అసలు ఉన్నాయా లేవా, అవి అంటే ఏంటో మనకు తెలియకుండా ఒక వయసు, ఒక జనరేషన్ పెరిగాం. మనకి ఒకప్పుడు మాదక ద్రవ్యం అంటే సిగరెట్ తాగటమో, లేకపోతే బాగా అది కూడా కొంతమందికి ముందు ఆల్కహాల్, కొన్ని ఊళ్ళల్లో అది కూడా తెలియకుండా పెరిగిన వాళ్ళు ఉన్నారు. అంటే ప్రస్తుతం ఎట్లా ఉందంటే, నీ దేశం కాదు, నీ రాష్ట్రం కాదు, నీ ఇంటి దాకా వచ్చినాయి మాదక ద్రవ్యాలు. చాలా విపరీతంగా పెరిగినాయి. దానికి అనేక కారణాలు ఉండొచ్చు. అవైలబిలిటీ అంటే దొరుకుతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి, మెయిన్ రీజన్ అది అనుకుంటున్నాను. తర్వాత కొంత సమాజం కూడా మారింది, అంటే యాక్సెప్టబిలిటీ పెరిగింది. ఒకప్పుడు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు, సిగరెట్ తాగేవాళ్ళు దూరంగా ఎక్కడో తాగేవాళ్ళు. ఇప్పుడు బెటర్, కొద్దిగా సిగరెట్లు తగ్గినాయి. మా దాని వల్ల మరి మందు బాగా పెరిగింది. ఆల్కహాల్ అనేది ఎక్కడ పట్టినా దొరుకుతుంది. తీసుకున్నా ఒకప్పుడు అదేదో తప్పులాగా భావించిన సమాజం ఇప్పుడు అది యాక్సెప్ట్ చేస్తుంది. అంటే ఆ మందేగా, ఎప్పుడోనేగా, కొద్దిగేగా, అంటే ఇంట్లో కూడా తల్లిదండ్రులు కూడా ఆల్కహాలేగా అన్నట్టుగా పరిస్థితులు వచ్చినాయి. అది పోయి ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ లాగా గంజాయి, LSD అని కొన్ని నేను ఒక 20 ఏళ్ళ క్రితం చదువుకున్నప్పుడు పుస్తకాల్లోనే చదివాను. పేషెంట్లు కూడా అంత తక్కువ మందిని చూసేవాళ్ళం. ఎప్పుడో అడపాదడపా కొద్ది దూరం పోళ్ళ నుంచి గంజాయి తీసుకున్న వాళ్ళు కొద్దిగా అడవుల నుంచి వచ్చారు. కానీ నేటి సమాజంలో ఈ పరిస్థితుల్లో ఈవెన్ స్కూల్ పిల్లలకు కూడా దొరుకుతుంది, తీసుకుంటున్నారని వింటున్నాము. కొంతమందిని తీసుకొస్తున్నారు. అంటే చెప్పడానికి ఇష్టపడట్లేదు, కానీ మా పేరెంట్స్ కొద్దిగా డిఫరెంట్గా ప్రవర్తిస్తున్నాడు, విచిత్రంగా ఉన్నాడు, ఏదో వాసన వస్తుంది, జేబులో ఏదో ప్యాకెట్ దొరికింది, మాకు అదేంటో తెలియట్లేదు అట్లా. నిన్నగాక మొన్న మా స్టేట్ కాన్ఫరెన్స్ జరిగింది, అక్కడ చెప్తున్నారు ఆడపిల్లలు కూడా కొంతమంది దొరికారు స్కూళ్ళల్లో అని అట్లా.
సో దానికి అనేక కోణాలు ఉన్నాయి. అంటే రవాణా కూడా చెప్పాము ఇందాక, రవాణా నివారణ. ఇందులో ఏంటంటే వాడకం, రవాణా. ఎక్కువ మంది వాడతారు. నిన్న ఒక పేపర్ ఇంటర్వ్యూలు అడిగారు, ఇవన్నీ డబ్బులు ఉన్నోళ్ళకే కదండి అని. డబ్బులు ఉన్నోళ్ళకే కాదు, డబ్బులు ఉన్నోళ్ళు సరదా కొనుక్కుని వాడుకుంటారు. డబ్బులు లేనోడికి ఫస్ట్ అదొక ట్రాప్ లాగా అలవాటు చేస్తారు. ఒక రోజు, 2 రోజులు, వారం, 10 రోజులు ఫ్రీగా ఇస్తారు. అవి తీసుకుని అలవాటు అయినాక అది లేనిదే ఉండలేడు. వ్యసనం అంటే ఏంటి? మనం ఏదైనా ఇష్టపడితే అది లేనిదే ఉండలేకపోవటం. అది ఫోన్ కానీ, ఒక మందు కానీ, ఒక తిండి పదార్థం కానీ, ఏదైనా సరే, డబ్బు, ఇవన్నీ వ్యసనం అంటాం. పేకాట, ఏదైనా సరే మనం ఒక వస్తువుని వదిలేసి ఉండలేకపోతే అది వ్యసనం కింద చూస్తాం. అంటే డైలీ రెగ్యులర్గా వాడటం, అది లేనిదే మనకి చిరాకు పుడతాం, కొద్దిగా యాంగ్జైటీ, వ్యాకులత ఉండటం, ఆ టైంకి అది దొరకకపోతే కోపం, చికాకు ఉండటం, ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు వ్యసనం అంటాం. అంటే అది లేనిదే మనకు రోజు గడవని సందర్భం వచ్చినప్పుడు వ్యసనం అనొచ్చు, అది ఏదైనా కానీ. సో ముందు దాంట్లోకి లాగుతారు, అంటే పెట్టుబడి పెడతారు. ఒక వారం, 10 రోజులు, 20 రోజులు నీకు వద్దన్నా సరఫరా చేస్తారు. ఇంకా అక్కడి నుంచి అది లేనిదే ఉండలేనప్పుడు నిన్నే ట్రాఫికింగ్కి వాడతారు. అంటే నువ్వు అమ్మి డబ్బులు తెచ్చుకొని నీకు ఇంత ఫ్రీ అని. సో ఇది డబ్బులు ఉన్నోడే ఏమి చేయడు, డబ్బులు లేనోళ్ళు ఇష్టపడి వెళ్ళొచ్చు, లేకపోతే ఇట్లా ట్రాప్ చేసి చేయబడి కూడా దొరికిపోవచ్చు. ఇంకా దొరికినాక ఉన్నోడికి లేనోడికి పెద్ద సంబంధ తేడాలు ఏమి ఉండవు. కాకపోతే చట్టపరంగా అయితే వాడితే నేరం కాదు, వాడితే పేషెంట్, ట్రాఫికింగ్ చేస్తే నేరం, జైలుకి వెళ్ళాలి. పట్టు వాడినోడిని పోలీసులు అడగొచ్చు, క్వశ్చన్ చేయొచ్చు, టెస్టులు చేయొచ్చు. బట్ కోర్టులో వాడితే పెద్ద తప్పు కింద చూడరు. అది ఇంట్లో తెలుసుకుంటే కొంతమందికి ఏంటంటే భయం ఉంటుంది, వామ్మో మా అబ్బాయిని తీసుకెళ్తే పట్టుకుంటారేమో అని. సో అందుకే ఆ కోణంలో చెప్తుంది ఇది. వాడేవాడు అంటే ఎండ్ యూజరు పేషెంట్ కింద ఉంటాడు, తీసుకెళ్ళి డీ అడిక్షన్ సెంటరు, మానసిక వైద్యుల దగ్గర ఎక్కడన్నా చూపిస్తే డెఫినెట్గా ఉపయోగం ఉంటుంది. దాంట్లో మొహమాట పడు, లేకపోతే చట్టంకి దొరుకుతామని భయపడు, బయట పెట్టకుండా ఇంట్లో పెట్టుకుని ట్రై చేసి పిల్లల్ని పాడు చేయొద్దు, పెద్దలైనా కానీ పాడు కావద్దు. వాళ్ళు మానసిక వైద్యుల దగ్గరికి వచ్చి వైద్యం చేయించుకోవచ్చు. సో పేదవాళ్ళు కూడా ఇదేదో మా ఇంట్లో ఎందుకు ఉంటుంది, అంత ఖరీదు మందులు మా ఇంట్లో ఎందుకు వాడతారని పేదంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అట్లా ఆలోచించకుండా పిల్లల ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు తప్పక గమనించాలి, మానసిక వైద్యుల దగ్గరికి తీసుకురావాలి. అయితే వీటిల్లో ఏముండొచ్చు అంటే వింత ప్రవర్తనలు, పద్దాక స్కూల్ ఎగ్గొట్టడం, లేదా స్కూల్లో కూడా పద్దాక బయటికి వెళ్ళి రావటం, కొత్త ఫ్రెండ్స్, హోంవర్క్లు సరిగ్గా చేయకపోవటం, జనరల్గా అతి కోపం రావటం, టెన్షన్ పెరగటం, ఆ టైంకి ఒక సర్టెన్ టైంకి అలవాటు అయితే ఆ టైం అయ్యేసరికి ఇంట్లో ఉండకుండా బయటికి వెళ్ళటం, ఏమైనా బాత్రూముల్లో వాసన రావటం, అంటే గాంజా అయితే పొగ సిగరెట్లో కలిపి తాగుతారు. ఇంకేవో వస్తున్నాయి, మనకంత ఐడియా లేని లిక్విడ్ అన్నారు ఎక్కడ పేపర్లో చదివి. సో మనకు ఐడియా లేని మనం ఊహించనివి కూడా కొన్ని ఉన్నాయి. కొన్ని మత్తు పదార్థాలు, ఈ పెయింట్ వాసన చూసేవాళ్ళు ఉంటారు, కిరసనాయిల వాసన చూసేవాళ్ళు ఉంటారు, ఇవన్నీ ఫెవికాలు, ఇట్లా రకరకాల వ్యసనాలు ఉన్నాయి. ఏది గమనించినా అది తప్పుగా భావించి లేకపోతే ఇదేదో పరువు పోతుంది అనుకోకుండా ఫస్ట్ మానసిక వైద్యులు, మీ దగ్గర ఉన్న మానసిక వైద్యులను కలవండి, చూపిండి. అవసరాన్ని బట్టి డిఅడిక్షన్ సెంటరో లేకపోతే ఇంట్లోనో హాస్పిటల్లో పెట్టి వైద్యం చేయొచ్చు. కానీ అప్రమత్తంగా ఉండాలి తల్లిదండ్రులు. ఏ వ్యసనానికైనా ఫస్ట్ గుర్తిస్తే వైద్యం ఉంది, గుర్తించటం ముఖ్యం, వైద్యం సహాయం కోరటం ముఖ్యం. ధన్యవాదాలు.